మహాకవి గురజాడ జయంతిని ఇక రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నిర్వహించాలని విజయనగరం పట్టణ పౌర వేదిక ఆధ్వర్యంలో గురజాడ గృహంలో శాంతి ప్రదర్శన నిర్వహించారు. గురజాడ గృహాన్ని పరిరక్షించాలని, ఆయన సాహిత్యాన్ని డిజిటలైజ్ చేయాలని వారు కోరారు.
వాడు రాశాడు అందులో ఆసొప్పట్లేదా అటు
పట్టించుకుంటామని చెప్పారు. అయితే వెంటనే ఎందుకు పెట్టానంటే ఈరోజు రేపేమో క్యాబినెట్ సమావేశంతో ఈరోజు ఈ దీక్ష పెట్టడం జరిగింది. దీక్ష ఉద్దేశం ఏంటంటే, ఒకటి గురజాడ ఇల్లు ఆధునీకరించాలి, గురజాడ నూట అరవై మూడవ జయంతి, ఆ జయంతిని రాష్ట్ర పండగగా నిర్వహించాలి.
గురజాడ జయంతిని, గురజాడ జయంతిని, గురజాడ జయంతిని, గురజాడ జయంతిని.
అమర్ రాయే Gurajada Apparao గారు, అమర్ రాయే గురజాడ గారు, అమర్ రాయే Gurajada Apparao గారు, Gurajada Apparao గారి జయంతిని.
తెలుగు సాహిత్యానికి వెలుగులు అద్దినటువంటి మహోన్నత కవి గురజాడ. గురజాడ ప్రపంచంలో షేక్స్పియర్ ఎంత గొప్ప వ్యక్తో అంతకన్నా గొప్ప వ్యక్తి అని నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉంటాను. ఎందుకంటే దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. అట్లాగే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగునని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి గురజాడ, తెలుగువారి అడుగుజాడ. అటువంటి వ్యక్తి నడయాడినటువంటి గృహాన్ని ఎవరు అధికారంలో ఉన్నా పట్టించుకోవట్లేదు. ఆగస్టు పదకొండో తారీఖున ఒక తాగుబోతు ఇంట్లోకి వచ్చి ఫ్యాన్లన్నీ విరిచేసి ఆ గురజాడ సాహిత్యాన్ని చిందరవందర చేసి ఇక్కడే పడిపోయి కంప్లీట్గా పాడు చేసినటువంటి సందర్భం. దీనిపైన సాహితీ సంఘాలన్నింటిలో కూడా జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో ఇప్పటికే మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహించాం. పోస్ట్ కార్డు ఉద్యమం చేశాం, నిరసన చేశాం. ఈరోజు ఒక శాంతి దీక్షను ఒకదాన్ని ఏర్పాటు చేశాం. దీనికి ప్రధానంగా మూడు అంశాలు. పెద్దలు పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు గత నెల ఆగస్టు ముప్పయో తారీఖున విశాఖపట్నం నుంచి ఒక ప్రకటన చేశారు. ఆయన ఆ ప్రకటనలో గురజాడ ఇండ్లుని ఆధునీకరిస్తాం, దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పారు. రేపు నాలుగో తారీఖున అంటే రేపు గురువారం రాష్ట్ర క్యాబినెట్ ఉంది. ఈ క్యాబినెట్లో మూడు అంశాలు పెట్టమంటున్నాం. ఒకటి, గురజాడ ఇల్లుని ఆధునీకరించండి. రెండు, గురజాడ సాహిత్యాన్ని ముందు తరం వారి కోసం చెప్పి డిజిటలైజ్ చేయండి. మూడోది, గురజాడ జయంతి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నూట అరవై మూడవ జయంతి. ఈ జయంతిని రాష్ట్ర పండగగా చేయండి. విద్యార్థులకు తెలియాలి, అలాగే సమాజానికి తెలియాలి. గురజాడ మహోన్నతమైన వ్యక్తి, ఆయన ఒక గొప్ప శక్తి. ఆయన ఆయన ఇచ్చినటువంటి గొప్ప అంశాలే ఈరోజు ప్రజలకి, ప్రజాస్వామ్య వ్యవస్థకి ఆయువుపట్టు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా మన్ కీ బాత్లో దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని అంటే మనందరం జబ్బలు జరుచుకున్నాం, ఆహా గురజాడ, ఓహో గురజాడ, మన అడుగుజాడ అని చెప్పని తర్వాత మర్చిపోతున్నాం. పెద్దలందరూ మాట్లాడేటప్పుడు గురజాడ సాహిత్యం కోసం మాట్లాడడం, తర్వాత వర్ధంతి జయంతులతో ముగించాడు. ఇది కరెక్ట్ కాదు. గురజాడ తాలూకా గౌరవాన్ని ఇమిడింపజేయాలి, గురజాడ ప్రతిష్టను పెంచాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేద అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.